అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలోకి మళ్ళీ మీకందరికీ పునఃస్వాగతం. ఎన్నో రకాలైనటువంటి మన ప్రాచీన భారతదేశంలో ఉన్న చాలా ఇంట్రెస్టింగ్ అండ్ స్పైన్ చిల్లింగ్ ఫ్యాక్ట్స్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, ఊర్ధ్వలోకాలు అధోలోకాలు ఉన్నాయా, వీటిలోకి మన ప్రాచీన భారతదేశంలో ఎవరైనా వెళ్ళారా అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయాలనిపించట్లేదా మీకు? ఓకే, లైక్ చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మన భారతదేశంలో అసలు ఇది తెలుసుకోవాలి అని అంటే ఒక జన్మ ఎత్తితే సరిపోదు, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తేసరికి మనం భారతదేశంలో పుడతామా లేదా తెలీదు.
పుట్టాలన్న తక్షణమైన కోరుకుంటే ఖచ్చితంగా పుడతాం.
ఓకే. అయితే ఈ లోకాలు అనేవి అసలు ఎన్నున్నాయి? ఊర్ధ్వలోకం అధోలోకం అని చెప్తారు కదా, అవి అసలు నిజంగానే ఉన్నాయా? ప్రాచీన భారతంలో అందులోకి ఎవరైనా వెళ్ళారా? ఒకసారి చెప్పండి.
ఖచ్చితంగా. ప్రాచీన భారతంలోకి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ స్వాగతం అండి. మీ అందరికీ కూడా నమస్కారం. ఊర్ధ్వలోకాలు అధోలోకాలు మొత్తానికి నన్ను మళ్ళీ ఒక 25 ఏళ్ళు వెనక్కి నెడుతున్నావు నువ్వు.
మనం ప్రాచీనలోకి వెళ్ళిపోవాలి కదా మరి.
ఎందుకనంటే ఇవన్నీ ఎక్కడి నుంచి సంపాదిస్తాం ఈ నాలెడ్జ్ అంతా ఎక్కడి నుంచి సంపాదిస్తాం? మనం ఒకళ్ళకి చెప్పాలన్నా పోనీ తెలిసిన దానికి కట్టుకథలు చెప్పాలన్నా ఎంతవరకు తెలియాలి కదా.
అవును,
జనాలు అనుకునేటట్టు నేను కట్టుకథలు అల్లి చెప్పాలన్నా నాకు కొంచెం తెలియాలి కదా. ఆ కొంచెం తెలియడానికి కూడా నేను చదవాలి కదా.
చదవాలి.
అది వీటన్నింటికి ఎప్పుడు చదివాను అనుకుంటున్నారు అంటే కాలేజ్ లైబ్రరీ అండి. కాలేజ్ లైబ్రరీలో నేను చదివినవి చందమామల దగ్గర నుంచి, అంతకుముందు చందమామలు నేను చదివాను, నేను రెగ్యులర్ రీడర్ని.
చందమామ పుస్తకాలు.
చందమామల దగ్గర నుంచి చదవని పుస్తకం అంటూ లేదు. మా ఇంట్లోనే నాకు మహాభారతం, భాగవతం ఇలాంటి ఇతిహాసాలు, తర్వాత ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా మాకు ఇంట్లోనే నా పఠనం అయిపోయింది. మిగతావి ఏంటి అంటే ఇంకా లోతుగా ఇంకా డెప్త్కి వెళ్ళి కొన్ని గ్రంథాలు చదవాలనిపించి మా కాలేజీ లైబ్రరీలో విపరీతంగా చదివేదాన్ని కూర్చుని. నాకు చాలా ఇంట్రెస్ట్ పుస్తకాలు చదవటం.
పుస్తకాలు చదవడం.
అలాగా చదువుతూ ఉంటే, ఎందుకంటే నాది తెలుగు లిటరేచర్ డిగ్రీ నాది. 3 ఇయర్స్లో third year paper Telugu literature, literary criticism, సాహిత్య విమర్శ నా స్పెషల్ పేపర్ కాబట్టి కంపల్సరీగా అన్నీ చదవాలి.
చదివి
ఆ చదివింది ఇంట్రెస్ట్తో చదివితే గుర్తుంటాయి కొంతకాలం.
గుర్తుంటాయి. అవును.
అట్లాగ మొదలుపెట్టి విశ్వనాథ సత్యనారాయణ గారి పురాణవేర గ్రంథమాల 18 పుస్తకాలు, అట్లాగే అష్టాదశ పురాణాలు 18 పురాణాలు, వాటికి సంబంధించిన విశేషాలు, తర్వాత రామాయణ కల్పవృక్షము, ఇంకా రామాయణ విషవృక్షము, తర్వాత విషవృక్ష ఖండనము లత గారు రాసినటువంటిది, అలాగే రామాయణ కల్పవృక్షము విశ్వనాథ వారు రాసింది, దానికి సవాల్ చేస్తూ విషవృక్ష ఖండనం రంగనాయకమ్మ గారు రాసింది, ఉప్పాళ్ళ రంగనాయకమ్మ గారు రాసింది విషవృక్షము. ఆ తర్వాత అచ్చది ఊరుకోకూడదు కాబట్టి విషవృక్ష ఖండనము మళ్ళా లత గారు రాసింది. ఇవన్నీ హేమలత గారు రాసింది. మొత్తం ఇవన్నీ చదువుతూ ఇంకా అన్నీ కూడానమాట. ఇంకా ఎన్ని మనకు అందుబాటులో ఉన్న మొత్తం మైథాలజీ మొత్తం ఎంతవరకు అందుబాటులో ఉంటే అంతవరకు ఇంట్లోని బయట కూడా చదవడం, ఆ చదివిన వాటిల్లోంచి డౌట్స్ అన్నీ మా నాన్నతో చర్చించుకోవటం. మా నాన్నగారు ఉభయ భాష పండితులు, బాగా తెలుగు, ఇంగ్లీషు, సాంస్క్రిట్ పండితులు.
తెలుగు, ఇంగ్లీష్.
దాంతో ఆయనతో చర్చించుకోవటం. ఆయన అడిగేవారు అనమాట, ఇవాళ ఏంటి కఠోపనిషత్తా ఏం చదివి వచ్చావు అని అడిగేవారు. కఠోపనిషత్ చదువుతున్నాను. గుడ్ గుడ్ చదువు. అందులో కఠుడు ఏమన్నాడు, ఏమిటి పరిస్థితి, ఎంతవరకు వచ్చింది, ఇట్లా అనమాట. అట్లా ప్రోత్సహిస్తూ అన్నీ తెలుసుకోవడానికి.
అవును.
మా మదర్ అనేవారు, ఇప్పటి నుంచి నీకు ఎందుకు అవన్నీ, నేను పురాణాలు ఇవన్నీ చదవడం ఎందుకు నీకు అవసరం, పద్మపురాణంలో ఇవాళ ఇలా చెప్పబడింది, ఇది ఎంతవరకు ఎలా ఉంది అని మా నాన్నగారితో నేను చర్చించినప్పుడు ఆయన మేమిద్దరం చర్చించుకుంటుంటే ఆవిడ ఉడుకుమత్తనం వచ్చేది. ఉడుకుమత్తనం వచ్చేసి, నీకు ఎందుకే ఇప్పటి నుంచి ఇవన్నీ, నేను ఎవరో తలలు పండిన వాళ్ళు చదువుకోవాల్సినవి నీకెందుకు అనేది అని అంటే, నువ్వు చదవలేదు కాబట్టి నీకు తల పండలేదు అనేది నేను. అలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మొత్తం అంతా కూడా ఈ ప్రాచీన భారతీయ సనాతన సంస్కృతికి సంబంధించినవి మా నాన్నగారితో చర్చించుకుని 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 అలాగే ఇష్టమైన అభిమాన విషయంగా మార్చేసుకున్నాను.
మార్చుకున్నారు.
మార్చేసుకున్నాను. అనేక రకాలండి, అలా కష్టపడకపోతే ఏదీ రాదు. అయితే ఇప్పుడు నేను చెప్తున్న ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అంటే చెప్పాలనుకుంటున్న విషయాలు బేసు చదవకుండా తెలియకుండా తెలుసుకోకుండా నేను ఏది చెప్పను, కాబట్టి మీరు హ్యాపీగా వినొచ్చు. తర్వాత నాకంటే పెద్దవారు ఉన్నారు, వాళ్ళని మీరు డౌట్స్ అడగచ్చు, అంతే. నెక్స్ట్ ఈ ఊర్ధ్వలోకాలు అయితే ఉన్నాయి, అధోలోకాలు కూడా ఉన్నాయి. అధోలోకాలు అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాలు, వీటిని అధోలోకాలు అంటారు. అధోలోకాలు అంటే భూమికి అడుగున ఉండే లోకాలు అని. ఈ అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళ లోకాలు, ఈ భూమి మీద నుండే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక మహాలోక సత్యలోకాలు, ఇవన్నీ కూడా ఊర్ధ్వలోకాలు, అంటే పైన ఉండే లోకాలు.
ఓకే. ఫైన్.
వాటికి పైన అన్నింటికంటే పైన ఉండేది పరబ్రహ్మము, అంటే భగవత్ స్వరూపం. అయితే అది మనం విష్ణు భక్తులు వైకుంఠం అంటారు, విష్ణు అంటారు, శివభక్తులు కైలాసం అంటారు, శివపార్వతులు అంటారు, దేవీ భక్తులు అదే మణిద్వీపం అంటారు, భువనేశ్వరి అంటారు.
అవును.
ఏదనుకున్నా పరబ్రహ్మం ఉండేది అక్కడ. అందువల్ల భూమి ఎందుకు పవిత్రమైనది, ఎందుకు భూమి గొప్పది అని అంటే, ఇన్ని లోకాల వాసులు వాళ్ళు ఏదైనా ఒక మహత్తరమైన విషయాలు కావాలి, వాళ్ళకి రిలాక్సేషన్ కావాలంటే భూమి మీదకి వస్తారు.
ఓకే. అందువల్ల భూమి అంత పవిత్రం.
మనం ఎన్నో పాత సినిమాలు చూస్తే తెలుస్తుంది మనకి.
అవును.
ఆ సినిమాల్లోని దేవకన్యలు అందరూ కలిపి భూమి మీదకి మానస సరోవరం మీదకి విహారానికి వచ్చినట్టు ఇలాంటివన్నీ ఉంటాయి.
వస్తారు. అవును.
కథలు భలే కథలు అల్లారండి. అటువంటివి చూసినప్పుడు ఓహో ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది పామర జనానికి, అంటే జనరల్ పెద్దగా ఈ విషయాలు తెలియని వాళ్ళకి.
అవును.
ఇట్లా చూసుకుంటూ పోతే మనకి ఖచ్చితమైనటువంటి ఉదాహరణ మహాభారతంలోనే దొరుకుతుంది, విక్రమార్కుడితోనూ దొరుకుతుంది. విక్రమాదిత్య చక్రవర్తి. ఆ విక్రమాదిత్య చక్రవర్తి విక్రమార్కుడు అనేక రకాలైన లోకాలను దర్శించి వచ్చినట్టుగాను భేతాళ కథల్లో ఉంటాయి.
అవును.
ఏవి కూడాను ఎవరో కల్పిస్తే వచ్చేసినవి కావండి. చరిత్ర చెప్తోంది విక్రమాదిత్య మహారాజు గురించి, అలాగే శిబి చక్రవర్తి గురించి. వీళ్ళందరూ భరతభూమిని పాలించిన చక్రవర్తులు. అలాగే మహాభారత కాలానికి సంబంధించి అర్జునుడు దేవలోకానికి వెళ్ళినట్టు, ఇంద్రుడు తన అర్ధసింహాసనాన్ని ఇచ్చినట్టు, ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి మహాభారతంలో ఉన్నాయి. అవేవి పురాణం పుక్కిడి పురాణం కాదు అది.
ఏవో చెప్తున్న కథలు కావు, ఏవో చెప్తున్న కథలు కావు. అసలు మహాభారతం జరిగిందనడానికి సాక్ష్యాలు ఇప్పుడిప్పుడు తీస్తున్నారు. తర్వాత రామాయణం జరిగిందనడానికి ఆధారాలు ఇప్పుడిప్పుడు చూపిస్తున్నారు. ఎవరు చూపించినా చూపించకపోయినా జరిగినాయి. ఎందుకంటే రావణుడు స్కెలిటన్ కూడా దొరికిందని చూపిస్తున్నారు. అది ఎంతవరకు నిజమైన వార్త నాకు తెలియదు కానీ, ఎందుకంటే రావణుడు స్కెలిటన్ దొరికింది అని అంటే అది ఆలోచించవలసిన విషయం, అవునో కాదో తెలియదు మనకి. కానీ ఇవి జరిగాయి అని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఎవరో వచ్చి రామాయణం 1500 సంవత్సరాల కిందట జరిగిందంటే వాళ్ళకు నమస్కారం, మనం ఏం చేయలేము ఇంకా. అట్లాగేవో జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా ఒక చరిత్ర గురించి దెబ్బలాడుకోవడం అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ లోకాల్లో నాగలోకం మనకి దగ్గరగా ఉండేటటువంటి విషయం, అంటే కిలోమీటర్లో కాదండి. అడుగుతారు మళ్ళీ నన్ను ఎన్ని కిలోమీటర్లు ఉంది నాగలోకం అని. అవసరం లేదు, కావాలని మీరు వెళ్ళండి, నేను రాను. అయితే నాగలోకం దానికి ప్రవేశ ద్వారం కూడా భూమి మీదే ఉంది. That Nallamala. నల్లమలలో నాగలోక ప్రవేశ ద్వారం ఉంది అంటారు. ఎవరు నీకేమైనా మెసేజ్ చేశారా, ఫేస్బుక్లో పెట్టారా అంటే, ఈ ఫేస్బుక్లో పెట్టిన వాళ్ళు ఎవరికి ఇలాంటివి అక్కర్లేదండి. అంచేత వాళ్ళకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. తెలిసిన వాళ్ళకి తెలిసింది, తెలియని వాళ్ళకి చెప్పకపోయినా తెలియదు, చెప్పినా తెలియదు. అందువల్ల ఏంటంటే అదొకటి ఉందమ్మా. ఈ అధోలోకాలు అంటే 7 7 14 లోకాలకు వెళ్ళినా సరే నేను వదలను అని చెప్పుకొని ఉంటాయి చూడు, ఇవే. అంటే అధోలోకాలు 7, ఊర్ధ్వలోకాలు 7, ఎక్కడ దాక్కున్నా సరే వదలను అని చెప్పడానికి అది వాడతారు. ఈ లోకాలన్నీ ఉన్నాయి. వీటిని ఈ మహనీయులైనటువంటి మనుషులు, మానవ మాతృలు, మహనీయులైనటువంటి వాళ్ళు, రాజర్షులు, విశ్వామిత్రుడు లాంటి వాళ్ళు స్వర్గానికి పోటీగా ఇంకో స్వర్గమే సృష్టించారు. అటువంటిది లోకాలు లేవని ఎలా అంటాం? కొంతమంది పాల సముద్రంలో మహాలక్ష్మి ఉంటుందంటే పెరుగు సముద్రం ఉంటుందా అంటే లేదు, బిర్యానీ సముద్రం ఉంటుంది, అందులో మునిగి తేల్దామని చెప్పాను నేను. అంతే మరి. ఇప్పుడు మనకి తెలిసిన విషయాన్ని లేదా మనకి సదాచారాల్లో వస్తున్న నమ్మకాల్ని లేదా అనుచానంగా వినవస్తున్నటువంటి పెద్దలు చెప్పిన విశేషాలని, గ్రంథస్థమైన విశేషాలని ఎంతవరకు నిజం అన్నది తెలుసుకోవడానికైనా వాటిని చదవాలి, తెలుసుకోవాలి.
చదవాలి. అవును.
అది ఏమీ తెలుసుకోకుండా పాల సముద్రం ఉందంటే అబ్బో పెరుగు సముద్రం లేదా అని నాకు ఒకళ్ళు అడిగారు. లేదు లేదు, బీరు బిర్యానీ సముద్రం ఉంది, ఓసారి అందులో పడిన వాళ్ళు ఇంక మరి బయటికి రారట, అది ఎవరో చెప్పారు. పెరుగు సముద్రం అయితే జుట్టు బాగా ఫ్రెష్ అవగానే వచ్చేస్తారు, కానీ బీరు సముద్రంలో మునిగిన వాళ్ళు ఇంకా రారు అని చెప్పాను నేను. దెబ్బకు నోరు మూసుకుందనమాట. ఈ ఫైటింగ్ ఎక్కడ జరిగింది అని అంటే దెబ్బకు నోరు మూసుకుందనమాట. ఈ ఫైటింగ్ ఎక్కడ జరిగింది అని అంటే మధుర మీనాక్షి గుడిలో జరిగింది.
అయితే ఈ రకంగానండి 7 7 14 లోకాల్లోని కూడా జన జీవనం ఉంది. అంటే భూమిపైన వాటికి ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషిగా పుట్టిన వాళ్ళు గొప్ప గొప్ప చక్రవర్తులు వాళ్ళ వాళ్ళ యశో ధైర్య సంపత్తులతో ఆయా లోకాలకి వెళ్ళి తిరిగి వచ్చిన దాఖలాలు ఉన్నాయి. నాగలోకం నుంచి నాగరాజులు, నాగరాణులు, దేవనాగములు భూమి మీదకు రావడము, ఇక్కడ నుంచి కొంతమంది తపస్వులు నాగలోకానికి వెళ్ళడము అనేది ఉంది. త్రికాలవేది త్రిలోక సంచారి అయినటువంటి నారద మహాముని ఖచ్చితంగా ఈ 7 7 14 లోకాలు సంచరిస్తూ ఉంటాడని మనకి ఒక విశ్వాసము, తర్వాత పురాణ ఇతిహాస వైశిష్ట్యాలు ఉన్నాయి. పూర్వం రాజులు చక్రవర్తులు నియమబద్ధంగా పాలించే రాజుల దగ్గరికి ఆయా లోకాల నుంచి దేవతలే దిగి వచ్చిన దాఖలాలు ఉన్నాయి. వీటన్నింటి వల్ల తర్వాత ఇంకోటి ఏంటంటే కఠోపనిషత్తులో ఉపనిషత్తులు ఉన్నాయి మనకి. కఠోపనిషత్తు అనే ఒక ఉపనిషత్తు ఉంది. ఆ ఉపనిషత్తులో రాసినటువంటి కథ ప్రకారం చెప్పబడిన కథ అదే కఠోపనిషత్తు. ఒక కథ ఉంటుంది, ఆ కథలో చెప్పబడినటువంటి ధర్మమే కఠోపనిషత్తు. అందులో ఏమిటి దానికి కఠోపనిషత్తు తాలూకా విశేషం ఏమిటి అని తెలుసుకోవడానికి ఇంకో వీడియో చేసుకోవాల్సిందే, ఇప్పుడు మనకు టైం సరిపోదు. కాకపోతే అందులో యమధర్మరాజు లోకానికి వెళ్ళి వరాలు పొంది తిరిగి వచ్చినటువంటి ఒక బాలుని కథ ఉంటుంది. అందువల్ల ఎటువంటి మానసిక, శారీరక, ఆత్మిక పవిత్రత, అర్హత ఉంటే ఇవన్నీ జరుగుతాయి అన్నది మరొకసారి ఆలోచించుకోవాల్సిందిగా, మన పూర్వీకులు ఎంత గొప్పవారు అనేది గుర్తించవలసిందిగా ఈ నేల, ఈ భూమి, ఈ గాలి, ఈ మట్టి, ఇది ఇందులో మనం జీవించాలి అని భగవంతుడు నిర్ణయించి మనల్ని ఇక్కడికి పంపించినందుకు, ఈ శరీరం ఇచ్చినందుకు సర్వదా కృతజ్ఞతలు తెలియచేసుకోవలసిందిగా, సదా గర్వించవలసిందిగా కోరుకుంటూ జై హింద్.
ఊర్ధ్వ అధోలోకాలతో పాటు 14 లోకాలు ఉన్నాయి. ఇవి చాలా బాగుందమ్మా చెప్తుంటే మీరు అప్పుడు
ఫాస్ట్గా చెప్తుంటే పడబడ అయిపోయింది.
Okay, thank you so much. ఇదండి ఇవాల్టి మన ప్రాచీన భారతంలో చెప్పబడిన ఒక విషయం. మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మళ్ళీ మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే. ధర్మో రక్షతి రక్షితః.